శని ఏళ్ళనాటి శని గోచారరీత్యా ఏళ్ళనాటి శని వచ్చినప్పుడు మాత్రం అదేం చేస్తున్నాడు, మనిషికి ఒక చక్కటి అనుభవాన్ని ఇస్తుందన్నమాట. ఈ అనుభవం కొంతమంది కష్టంగా అనుకుంటారు, కొంత బాధగా అనుకుంటారు. బట్ అల్టిమేట్లీ ఏంటంటే జీవిత పరమార్థాన్ని తెలియజేస్తూ ఒక యోగాన్ని ఇచ్చేవాడు ఆ శనీశ్వరుడు అనమాట. శనీశ్వరుడు లేని ఏ పని కూడా జరగదు. శనీశ్వరులోని ఈశ్వర తత్వం కూడా ఉందన్నమాట. అంచేత ఏళ్ళనాటి శని ప్రభావం వచ్చేసరికి కష్టాలు వచ్చేస్తాయని మానసికంగా ముందు వ్యక్తి అన్నవాడు తయారైపోతుంటాడు అనమాట. అది కరెక్ట్ కాదండి. శని అన్నవాడు కూడా ఏంటంటే మనకు మూడు రాసులు చెప్తాం. ఏళ్ళనాటి శని అంటే మనం ముందు రాశి, పన్నెండవ రాశి, మన రాశి, తర్వాత మన ధనుసు రాశి, ఈ మూడింటి నుండి కంటిన్యూస్గా ఏళ్ళనాటి శని అంటామన్నమాట. కానీ సైంటిఫిక్గా మనం చెప్పుకునేటప్పుడు అంటే ఈ మూడు రాశిలో ఉన్న నక్షత్రాలు ఒక్కొక్క నక్షత్రం మీద శని ఉండేది తొంభై రోజులు అనమాట. అందులో పాదం మీద, నక్షత్ర పాదం మీద కూడా. అలా మనం ఏ పాదమో చూసి ఆ ముందు పాదంకి వచ్చేంత వరకు ఆ శని యొక్క ఇన్ఫ్లుయెన్స్ మన మీద చాలా తక్కువగానే ఉంటుందన్నమాట. దయచేసి ఇది ఏడున్నర సంవత్సరాలు పీడిస్తుంది అనుకోకుండా ఏంటంటే తొంభై రోజులే శని యొక్క ప్రభావం మన మీద ఉంటుంది అనుకోగలిగితే మంచి యోగానికి వెళ్ళే అవకాశం. ఈ తొంభై రోజులు మంచి అనుభవాన్ని ఇస్తూ కష్టము, నష్టము, యోగము అన్నీ కలిపి ఇస్తారనమాట. అంటే ఇది మిక్స్డ్ వెరైటీ అన్నమాట శని ఇచ్చేది. ఆ అనుభవంతో పైకి వచ్చి మంచి రాజయోగానికి వెళ్తారు కాబట్టి అటువంటి ఉంటే. అది కాకుండా శని తులా లగ్నానికి విపరీత రాజయోగకారకుడు, అదేవిధంగా వృషభ లగ్నానికి విపరీత రాజయోగకారకుడు. ఇలా తులా లగ్నంలోని వృషభ లగ్నంలో పుట్టిన వాళ్ళకైతే శని అద్భుతమైన స్థాయికి తీసుకెళ్తారు. మనం ఎంతోమంది చూస్తున్నాం, చిరంజీవి గారు చూడండి, పివి నరసింహరావు గారు చూడండి, ఇందిరాగాంధీ గారు చూడండి. ఇవన్నీ ఏంటంటే శని యొక్క ఉచ్చస్థితిలో మంచి యోగానికి వెళ్ళిన వాళ్ళు వీళ్ళందరూ. సో ఆ విధంగా ఉంటుంది కాబట్టి శని ఎప్పుడూ చెడు చేస్తాడన్న భావన మనసులో తీసేసి ఒకవేళ ఏళ్ళ శని ప్రభావం వచ్చినా అది ఒక్క తొంభై రోజులే మన మీద ఉంటుందని మాత్రం క్లారిటీగా అనుకోగలిగితే మాత్రం రాజయోగం ఉంటుంది అందరికీ అని చెప్పగలుగుతామండి.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri Vedamata Gayatri Jyotishayalam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View apartment, fourth floor, Chitrapuri colony, Khajaguda, Delhi public school ప్రక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone numbers triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, double nine six three two six seven five double zero, nine three nine six double seven two one double three.